బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ అన్నట్టు ఈరోజైతే మా ఇంట్లో బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మా పిల్లలకి మ్యాథ్స్ బాగా రావాలని. మన నైంటీస్ కిడ్స్ వాళ్ళకి ఇదే కదా మన అపోహ ఎక్కువగా ఉండేది. బెండకాయ ఫ్రై తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని, ముక్కు గీరుకుంటే చదువు బాగా వస్తుందని. అది అప్పుడు చిన్నప్పుడు ఎక్కువగా వినేవాళ్ళం కదా. నేను చదువుకునేటప్పుడు మా క్లాస్మేట్ ఒక అమ్మాయి అలాగే ముక్కు మీద గీరుకుంటా ఉంది. ఎందుకు గీరుకుంటున్నావు అని అడిగితే ఆ మాట చెప్పింది, ముక్కు గీరుకుంటే చదువు వస్తుందంట అని. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి అమ్మాయి ముక్కు మీద బ్లడ్ వచ్చింది. అది మా మేడం చూసి నాలుగు కొట్టింది. ముక్కు మీద గీరితే చదువు రాదమ్మా, బ్లడ్ వస్తుంది ఇలాగా అని, చదివితే చదువు వస్తుందని నాలుగైతే కొట్టింది. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను, ఒక సైడ్ వచ్చేసి రాగి జావ అయితే చేస్తున్నాను. బెండకాయ ఫ్రై చాలా సింపుల్గా చేసేస్తాను, ఏం లేదు. తాలింపు గింజలు వేసి ఆయిల్లో కొంచెం ఉల్లిపాయలు అదే కరివేపాకు వేసి ఈ ముక్కలు అయితే వేసేస్తాను. అంతేను. మగ్గితే ఇంకా దాంట్లోకి పచ్చికారం అయినా అంటే పచ్చికారం అంటే పచ్చిమిరకాయలు, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, ఎండుకారం అంటే కొబ్బరి కారం అయితే వేసేస్తాను. చాలా సింపుల్గా అయితే చేసేస్తాను. అలాగా మా ఇచ్చేసేసి మా పిల్లల్ని స్కూల్లో పంపించేసాను. వాళ్ళు పంపిన తర్వాత నేనైతే ఇక్కడైతే బట్టలు ఉతుకుతున్నాను. చాలామంది అంటున్నారు వాషింగ్ మిషన్ ఉంచుకొని బట్టలు ఉతుకుతావేంటి అని. మా పిల్లలు ఇక్కడ పార్క్ ఉంది, పార్క్ దగ్గరికి పోయి ఆడుకుంటే మురికి బాగా అవుతుంది. అందుకని అవి నాకు అంతగా నచ్చట్లేదు, వాషింగ్ మిషన్కి వేస్తే అసలు పోవట్లేదు. అందుకని హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నాను. బట్టలు ఉతికిన తర్వాత ఇల్లంతా చిమ్మేసుకున్నాను.